ఈరోజు ఇచ్చోడలోని జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ప్రకృతితో స్నేహం పక్షులకు సహాయం అనేటువంటి శీర్షికతోటి పక్షుల యొక్క ఉపయోగాలు, లాభాలు, వాటి ప్రకృతి లోపల వాటి ఆవశ్యకత, వా అవి మరి అంతరిస్తున్నాయి, వాటిని కాపాడుకోవాల్సినటువంటి సంరక్షణ చర్యలు, ఇలాంటి వాటన్నిటి గురించి పిల్లలందరితో దాదాపు ఒక నలభై నిమిషాల పాటు చెప్పడం జరిగింది. అయి నాడు మనుషులు అనేటువంటి వాళ్ళు ప్రకృతితోటి, ప్రకృతి లోపల ఉన్నటువంటి మొక్కలు, జీవజాలము, జంతువులు, పక్షులు అన్నిటితోటి స్నేహం చేయడం వల్ల వాళ్ళు నిండు నూరేళ్ళు పరిపూర్ణమైనటువంటి ఆయుష్తోటి ఎలాంటి రోగాల బారిన పడకుండా బతకడం జరిగింది. నేడు మనము కుక్క, పిల్లి, ఆవు ఇలాంటి వాటన్నిటితోటి కూడా స్నేహం మరిచి యాంత్రిక జీవనం గడు గడుపుతున్నాం కాబట్టి, అదే రకంగా అడవులని కాపాడుకుంటలేము కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మానసిక ఆందోళనలు, ఒత్తిళ్ళు అనేటువంటివి కలిగి రోజు రోజుకు చావుకు దగ్గర కావడం జరుగుతుంది. మరి ప్రకృతి అనేటువంటిది బాగుంటేనే, మొక్కలు బాగుంటేనే, పక్షులు బాగుంటేనే, జంతువులు బాగుంటేనే మనిషి అనేటువంటి వాడు బాగుంటాడు. ఎందుకంటే మనకు ఏది కావాలన్నా పూర్తిగా ప్రకృతి మీద ఆధారపడి బతకడం.
చాలని కోరుకుంటున్నాను. We have to save birds and save nature also. రోజు ఈ పాట్ లో కొన్ని వాటర్ అందరిని వేయాలని కోరుకుంటున్నాను అని కోరుకుంటున్నాను.
Save birds. Very nice. అట్లా ధైర్యంగా.
Save bird, save bird, save bird, save bird, save bird, save bird, save bird.
ఏమంటారు? మనం ముసలైపోతాం, మన మన్మలు మన్మరాళ్ళు అగో అలా దోస్తులకు చెప్తారు, చూసినా ఏ మా ఆయి పెట్టింది షర్టు, మా తాత పెట్టింది షర్టు అంటారు. అంటారా అన్నారా? ఎన్ని సంవత్సరాలు ఓజోన్ పొర అయినారా? ఓజోన్ పొరకు రంధ్రం పడడం వల్ల అతి నీల లోహిత కిరణాలు అనేటువంటివి మనకు తాకి అనారోగ్యం పాలవుతున్నమాట. దేవీ దేవతల యొక్క వాహనాలు పశుపక్షుల పశువులని పక్షులని ఏర్పాటు చేయడం జరిగింది. చని ఏదైనా జంతువు చనిపోతే ఏం చేస్తాం? తీసుకపోయి ఊరవతల వాడేస్తాం. ఒక్క రోజు, రెండు రోజులు, మూడు నాలుగు రోజులు అయిందంటే అట్లాంటి రోడ్ ఎంబడ పోయేటప్పుడు ఉండి ఎన్నో రోగాలు వచ్చేటువంటి వాతావరణం అనేటువంటిది కాలుష్యం అయిపోతుంది.
రాబందులు గద్దలు అనేటువంటివి గింతుంటే జంతు తింటాయా తినాయా? మరి గాలి కాలుష్యం తగ్గిస్తున్నాయా లేవా? పాతకాలంలో ఎవరికన్నా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఏదైనా సమాచారం, ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యానికి సమాచారం చేరవేయడానికి పక్షులు చేసే ముఖ్యమైన పనులల్లా ఏముంటది అని అంటే అడవి. ఏ రకంగా అయితే పక్షులు ఏం చేస్తాయంటే, ఇప్పుడు చిన్న చిన్న పండ్లు ఉంటాయి కదా, మర్రి పండ్లు, మేడి పండ్లు, అర్ధ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో చిన్న అడవిని పెంచలేకపోయినాం. నేను నా కుటుంబం తప్ప కంటికి కనిపించనిది కనిపించేది మిగతాదంతా కూడా ప్రకృతి. ఈ ప్రకృతి లోపల ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు నివసిస్తున్నాయి. మర్చిపోయి మనం ఇట్లానే ఉంటున్నాం. ప్రకృతి వైపరీత్యాలు కానీ, ప్రకృతి వల్ల వచ్చే ప్రమాదాలు కానీ ఏవైనా ఉన్నాయి అని అంటే వాటి నుంచి తప్పించుకోవడం దాదాపు
అర్థం ఉంటుంది, అరబీలో ఒక అర్థం ఉంటుంది, అన్ని భాషలలో ఒక అర్థం ఉంటుంది.
తిరుగులో ఉన్నటువంటివి, ఆవరించున్నటువంటివి, ఇదంతా డెఫినిషన్ కానే కాదు. ఇవన్నీ ప్రకృతి లోపల భాగాలు. చెప్పాలా? ఎందుకు నాన్న చప్పట్లు?
మనకు ప్రమాదం అనేటువంటిది ఉన్నది అంటే భయపడతామా భయపడమా? ప్రమాదం ఉన్నదంటే భయపడతామా భయపడమా? ఆ ప్రమాదం నుంచి తప్పించుకో.
మనకు ఉపయోగపడేటువంటి విషయాల గురించి మీ నుండి నాలుగు విషయాలు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
విషయాన్ని శ్రద్ధగా వినగలరని తెలియపరుస్తున్నాను. ఎవరు ఆయన చెప్పినప్పుడు దయచేసి మాట్లాడకుండా ఉండి ఆయన పిల్లలు ఆయన చెప్పినటువంటి విషయాలను కొంచెం గమనించే ప్రయత్నం చేయండి. ఏదో రకంగా మీకు ఒక అది ఉపయోగపడుతుంది. నష్టం మాత్రం చేయండి. నష్టం చేసే కార్యక్రమాలు ఇక్కడ పెట్టవు, పెట్టబడవు. అర్థమైందా?